హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ప్రకృతి ప్రేమికురాలిని. మనం ఎదుర్కొనే ఆరోగ్య సమస్యల నుండి బయటపడేందుకు ప్రకృతి మనకు వివిధ మూలికలను ఇచ్చింది. వాటిలో వాము మొక్కలు సాధారణంగా మనకు చాలా చోట్ల కనిపిస్తాయి. చాలా రకాల మొక్కల ఆకులను ఆరోగ్య సమస్యలను నయం చేయడానికి పురాతన కాలం నుండి ఉపయోగిస్తున్నారు. వాము ఆకుల గురించి విన్నప్పటికీ చాలామందికి దాని గొప్పతనం గురించి పూర్తిగా తెలియకపోవచ్చు. వాము ఆకులు, దీనిని Ajwain అని కూడా అంటారు. దీని యొక్క శాస్త్రీయ నామం ట్రకోస్పెర్మం అమ్మి. ఇది ఎపియేషియే కుటుంబానికి చెందినది. వాము ఆకులు సుగంధం కలిగి ఘాటుగా ఉంటాయి. మన అమ్మమ్మలు వాళ్ళ అమ్మమ్మల కాలంలో జలుబు, దగ్గు వచ్చినప్పుడు ఈ ఆకులను పిండుకొని రసం ఇచ్చేవారంట. అదే సమయంలో శరీరంలోని వివిధ సమస్యలను పరిష్కరించడంలో ఈ ఆకులు ఎంతగానో సహాయం చేస్తాయని మీకు తెలుసా? ఈ ఆకులను రోజు నమిలి తింటే అందులోని ఔషధ గుణాలు శరీరంలో ఎన్నో అద్భుతాలు చేస్తాయంట. వామాకులతో ఎలాంటి లాభాలుంటాయో ఇప్పుడు చూద్దాం. మీ నోటి నుండి ఎప్పుడూ చెడు వాసన వస్తుందా? అలాంటప్పుడు వామాకులను రోజు నోట్లో వేసుకొని నమలండి. ఇందులో ఉండే యాంటీమైక్రోబియల్ గుణాలు నోటి దుర్వాసనకు కారణమయ్యే క్రిములను చంపి నోటి దుర్వాసనను నివారిస్తుంది. చిగుళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. నోటిని శుభ్రంగా తాజాగా ఉంచుతుంది. మీరు తరచుగా అనారోగ్యానికి గురవుతున్నారా? శరీరంలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటే ఆరోగ్యం ఈ విధంగా దెబ్బతింటుంది. కానీ వామాకులను రోజు నమిలితే అందులో ఉండే విటమిన్లు, మినరల్స్ రోగనిరోధక శక్తిని బలోపేతం చేసి శరీరాన్ని వ్యాధులు, రోగకారకాల నుంచి కాపాడతాయి. ముఖ్యంగా ఈ ఆకులను పిల్లలు కూడా తినవచ్చు. మీరు ఒబేసిటీతో బాధపడుతున్నట్లయితే వాము ఆకులను రోజు తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ ఆకుల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. రకరకాల ఫుడ్స్పై ఇంట్రెస్ట్ను తగ్గిస్తుంది. ఆరోగ్యకరమైన విధంగా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో వాము ఆకులను తినవచ్చు. ఆహారం తీసుకున్న తర్వాత కూడా తినవచ్చు. అదే సమయంలో ఈ ఆకులతో చట్నీ చేసుకొని బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటే ఇంకా మంచి ఫలితాలు పొందవచ్చు. తరచూ జీర్ణ సమస్యలతో బాధపడేవారు వాము ఆకులను తినడం వల్ల ఇందులోని వివిధ విటమిన్లు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. శరీరంలోని జీవక్రియను పెంచుతాయి. వాము ఆకుల్లో vitamin A, C, selenium, zinc మొదలైనవి పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరాన్ని సమతుల్యంగా ఉంచడంలో, హార్మోన్లను నియంత్రించడంలో సహాయపడతాయి. ఇది శరీరాన్ని హైడ్రేట్గా ఉంచే శీతలీకరణ లక్షణాలను కలిగి ఉంది. మొటిమలు, ఇతర చర్మ సమస్యలతో పోరాడటానికి సహాయపడుతుంది.
వాతావరణం మారుతున్న సమయంలో చాలామంది జలుబు, దగ్గుతో బాధపడుతుంటారు. ఈ ఆకుల రసం తీసి అందులో కాస్త తేనె కలుపుకొని తాగితే ఆకుల్లో ఉండే గుణాలు రోగనిరోధక శక్తిని బలపరిచి ఈ సమస్య నుంచి త్వరగా బయటపడేలా చేస్తాయి. వాము ఆకుల్లో protein, fibre, vitamins, calcium, iron, phosphorus వంటి ఖనిజాలు ఉంటాయి. ఈ ఆకులను రెగ్యులర్గా తింటే చాలా సమస్యలు దూరం అవుతాయి. అంతేకాదండో, ఈ మొక్క మన ఇంటి చుట్టుప్రక్కల ఉండడం వల్ల పాజిటివిటీ ఉంటుందంట. కావున ఇన్ని రకాల ఉపయోగాలున్న మొక్కను మీ ఇంట్లో కూడా పెంచుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. జై కిసాన్. Thank you.